కాకర్ల సురేష్ సార్ నాయకత్వం, VPR సార్ నాయకత్వం, జిందాబాద్ Telugu Desam Party.
శాంతి శాంతి శాంతి.
VPR సార్ నాయకత్వం, VPR సార్ నాయకత్వం, VPR సార్ నాయకత్వం, VPR సార్ నాయకత్వం వర్ధిల్లాలి. VPR.
దాంట్లో బిందె ఎత్తుకొని.
కుడి చేతిపై మూడు ప్రదక్షిణాలు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని నశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మానాం పాప.
VPR సారే రావాలన్నా అని రాశారు సార్. మా సురేష్ సారు మా మెట్ట ప్రాంత ప్రజల యొక్క ఆశా దీపం ఈ రోజు మా గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయన ఆకాశం దాకే అంతస్తులో అందమైన భవిష్యత్తులో ఉండాలనుకోలేదు. పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ సేవ కోసం వచ్చినటువంటి కాకర్ల సురేష్ సార్ కూడా మేము వెంటే ఉంటాం. ఎప్పుడు మీ వెంట మేము ప్రయత్నం చేస్తాం సార్. మీరు చెప్పిన ప్రతి పని మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సమాజంలో మీకు తోడుగా వెన్నుదన్నుకుంటే దానికి మా మొత్తం గ్రామ ప్రజలు మీ వెనకే ఉంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు VPR అమృతధార కింద వాటర్ ప్లాంట్ ఊరు పల్లె వాళ్ళు వచ్చి అడగడం, ఈరోజు పెట్టడం, మన ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషం. ఈ గ్రామానికి రావడం, గ్రామంలో కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరు మొహాలు చాలా కలగా, ప్రతి ఒక్కరు నవ్వే. సో అది మమ్మల్ని చూసో లేకపోతే chandrababu నాయుడు గారు గవర్నమెంట్ రావడము, లేకపోతే ఈ వాటర్ ప్లాంట్ వల్ల చాలా సంతోషంగా అందరూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, ఎటువంటి వివాదాలు లేకుండా గ్రామంలో సమస్య తెచ్చుకోకుండా ఈ వాటర్ ప్లాంట్ పెట్టిన దానికి దాన్ని సరిగా నడిపిండని ఒకటే కోరు. దాని మెయింటెనెన్స్ కూడా మాదే VPR ఫౌండేషనే ఉంటది. ఎటువంటి ఇది ఉన్నా మీకు శంకర్ నంబర్ ఉంటది, ఖచ్చితంగా ఫోన్ చేయండి. దాన్ని కూడా మనం మెయింటెనెన్స్ మాదే ఉంటుంది, VPR ఫౌండేషన్ ఉంటుంది.
VPR ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఇక్కడ ఓపెన్ చేయడం, పక్కనే ఎస్టీ కాలనీ కూడా ఇంకొక ప్లాంట్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ఈ ఉదయగిరి అంటేనే నాకు ప్రత్యేక ఇంట్రెస్ట్. ఇప్పుడే కాకర్ల సురేష్ గారు చెప్పినట్టు ఉదయగిరి మీద నాకుండే అభిమానం అనాలా లేకపోతే ఏమనాలో కానీ ఉదయగిరి అంటే చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటా. మా వాటర్ ప్లాంట్స్ కూడా ఫస్ట్ స్టార్ట్ చేసింది ఉదయగిరిలోనే. ఈరోజు ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 30 వాటర్ ప్లాంట్లు పెట్టడము. ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ ఎక్కువ ఇక్కడ, అందుకనే ఇక్కడి నుంచే స్టార్ట్ చేసాము. స్టార్టింగ్ లో కూడా ప్రతి ఒక్కరు కూడా బాగా కోఆపరేట్ చేస్తారు, ఎక్కడ ఇబ్బందులు కూడా లేవు. ఈ వాటర్ ప్లాంట్లు పెట్టి గొడవలు పెట్టుకొని అటువంటి సమస్యలు కూడా లేకుండా మంచి ప్రజలు. ఈ రోజు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా, ఉదయగిరి అంటేనే మనుషులు చాలా మంచోళ్ళు. అదే నాకు మెయిన్ ఇక్కడ మీద ఈ ఉదయగిరి మీద ప్రేమ కూడా. ఇప్పుడే సురేష్ చెప్పినట్టు, సురేష్ గారు, మన ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారు ఎక్కడ కూడా మనం ఇంత కష్టపడి డే టు డే ప్రతిదీ కూడా సొంతంగా ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే అతను ఇన్వాల్వ్ కావడం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కలెక్టర్లకు కానీ ఏదైనా కానీ ఆయన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకొని ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నాయి, మనం ఏది సరిచేస్తే ప్రజలకి మంచిది. అది అతను కోరిక ఏంటంటే అభివృద్ధి మెయిన్. అతను ఈ రోజు పెట్టుకునే కార్యక్రమం కూడా అభివృద్ధి అనేది కళ్ళ ముందు కనపడాలి. సంక్షేమంతో పాటే అభివృద్ధి అని ఈ రెండు కలిసినాయి అంటే ప్రజల్లో కూడా సంతోషం ఉంటది. ఆర్థికంగా ఈరోజు మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఆర్థిక పరిస్థితులు కానీ మన ఈ బెటర్ అవుతా వస్తుండే. బెటర్ అయిన తర్వాత మీ అందరికి కూడా చెప్తున్నా, ఇది 100 రోజులే ఈరోజు పరిపాలన జరిగింది. ఇంకా ముందుకు మీరు చూడండి, ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి అనేది మీ కళ్ళ ముందు కనపడుతుంది, జరగబోతుంది కూడా. ఎందుకంటే వేరే ఆలోచనే ఉండదు మన ముఖ్యమంత్రి గారికి. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు తప్పక మీరు ఎన్నైనా చెప్పండి, మనసులో అవే పనిచేస్తుంటాయి. మనం ఏం చేస్తే ప్రజలు సంతోషపడతారు. ఈరోజు చాలా ఇబ్బంది అయింది ఈ 5 సంవత్సరాలు కూడా. నేను చెప్పాలి అది కూడా, ఎందుకు చెప్పాలంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసది ఏం జరిగింది, ఎట్ట జరిగింది పాలన అనేది. మీరు అనొచ్చు నువ్వు దాంట్లో ఉండేవు కదా అని, కానీ నేను ఎప్పుడు కూడా ప్రతి డే టు డే దాంట్లో లేను. నేను ఒక ఎంపీగా రాజ్యసభలో ఉండాను, మనం చేయగలిగింది నేను చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలుస్తుంది మనము ఎంత తప్పు చేసామా అని. ఈరోజు చెప్తున్నా ఓపెన్ గా, చాలా తప్పు చేశాను నేను. ముందు నుంచే కానీ ఇటువంటి పాలనలో ఉండుంటే నేను ఇంకా చేయగలిగే శక్తి ఉండేది నాకు. అటువంటిది ఈరోజు ఈ ముఖ్యమంత్రుల కింద, chandrababu నాయుడు కింద మనం పనిచేయడం కానీ, అతనిచ్చే శక్తి, ఎంటర్టైన్మెంట్, ఎంకరేజ్మెంట్ చూస్తే మనం ఎంతైనా చేయాలా ఈ పార్టీకి, ఈ పార్టీలో మనం రావడం మన అదృష్టం అని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా చెప్తున్నాను, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు చూస్తారు, ప్రతి గ్రామాల్లో కూడా ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమంతో పాటే అభివృద్ధి జరుగుతుంది అని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరి మొహంలో సంతోషం ఇక్కడ. అదే నాకు ఇష్టపడేది కూడా ఉదయగిరి అంటే.